చరిత్రలో మార్చ్ 23 ప్రత్యేకత ఏంటో మీకు తెలుసా? స్వాతంత్రోద్యమంలో బ్రిటిష్ వారి చేతిలో మరణించిన భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల త్యాగాలను స్మరించుకునేందుకు మన దేశంలో ప్రతి సంవత్సరం మార్చ్ 23న అమరవీరుల దినోత్సవాన్ని నిర్వహిస్తారు. భారతదేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వారు చేసిన సాహసాలు దేశ యువతకు ప్రేరణగా నిలిచాయి. స్వతంత్రం కోసం ప్రాణాలర్పించిన వీరుల కథను మనం ఈరోజు తెలుసుకుందాం. 1928 అక్టోబర్లో సైమన్ కమిషన్ లాహోర్కు వచ్చింది. వారి రాకను నిరసిస్తూ లాలా లజపత్ రాయ్ నాయకత్వంలోని హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ ఆర్మీ పెద్ద ఊరేగింపు నిర్వహించింది. దీన్ని చెదరగొట్టే క్రమంలో లాలాజీపై బ్రిటిష్ అధికారి సౌండర్స్ లాఠీచార్జ్ చేశాడు. దీంతో ఆయన నవంబర్ 17న మరణించారు. అయితే లాలాజీ మరణానికి కారణమైన సౌండర్స్ను హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ ఆర్మీ సభ్యులైన భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లు 1928 డిసెంబర్ 17న కాల్చి చంపారు. అలాగే 1929లో భగత్ సింగ్, బటుకేశ్వర్ దత్లు సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీలోకి ప్రవేశించి బాంబు దాడికి పాల్పడ్డారు. ఆ సమయంలో భగత్ సింగ్ ఈక్విలాబ్ జిందాబాద్ నినాదమిచ్చారు. వీరిని పోలీసులు అరెస్ట్ చేశారు. కోర్టు భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లకు ఉరిశిక్ష విధించింది. 1931 మార్చి 23న వారిని లాహోర్ జైల్లో ఉరితీశారు. స్వతంత్రోద్యమంలో వారి పోరాట పటిమ నేటికీ భారతీయులందరికీ స్ఫూర్తిగా నిలుస్తుంది. దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరులను మరవకుండా వారి కలల భారతాన్ని నెరవేర్చే దిశగా మనమంతా కృషి చేద్దాం. ఈ వీరులకు మన హృదయపూర్వక నివాళులు అర్పిద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.